అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఈరోజు ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, చాలామంది నాకు కామెంట్స్లో అడుగుతున్నారు అనమాట, అదే భయ్యా యాదవ్ గారికి అన్వేష్ గారికి చాలా పెద్ద గొడవ అవుతుంది కదా, మీరు ఖచ్చితంగా రియాక్ట్ అవ్వాలి, అసలు మీరు ఏ సైడ్ ఉన్నారో అది ఇది అని చెప్పేసి ఓ అడిగేస్తున్నారు. సో నేను నార్మల్గా అయితే ఇలాంటి కాంట్రవర్సీ వీడియోస్కి వెళ్ళనండి. ఎందుకంటే నేనేమో నేనేంటంటే నా పనిలో నేను చేసుకుంటూ వెళ్తాను. వాళ్ళ వీడియోస్ అయితే ఖచ్చితంగా ఫాలో అవుతాను, నా లైక్ ఖచ్చితంగా ఉంటుంది. సో వీళ్ళిద్దరి గురించి కాంట్రవర్సీ అవుతుంది కదా మొన్నటి నుంచి. సో దాని మీద నా ఒపీనియన్, నా పర్సనల్ ఒపీనియన్ వచ్చి షేర్ చేసుకుంటున్నాను మీకు. సో ఇది ఎవరిని హర్ట్ చేయడానికి కాదు, నేను ఒకవైపు కూడా ఏమి తీసుకోవట్లేదండి, జస్ట్ నా ఒపీనియన్ మాత్రమే నేను మీకు చెప్తున్నాను. So let's start the video. ఈ అన్వేష్ గారు అన్వేష్ గారు అయితే నేను ఆయన్ని చాలా పర్సనల్గా మీట్ అయ్యానండి. నేను వన్ మంత్ ఆయనతో కలిపి జర్నీ చేశాను నేను. అయితే ఈ జర్నీలో వచ్చేసి ఆయన ఆయన వర్క్ చూసి నేను పిచ్చెక్కిపోయేది నాకు. ఆ మౌంటైన్ క్లైంబింగ్స్ కానీ, ఇంకా ఎక్కడికన్నా వెళ్తా కానీ అస్సలు కాంప్రమైజ్ కారండి. ఎందుకంటే నేనే రెండు మూడు సార్లు అనుకుంటూ ఉంటాను, అమ్మో అంత హైట్ ఎలా క్లైంబ్ చేస్తాను రా బాబు అని చెప్పేసి. కానీ ఈయన మాత్రం అస్సలు ఆలోచించరండి. ఫస్ట్ అది చూస్తారు, అది చూస్తారు అక్కడ ఉందంటే నన్ను అడిగేవారు అనమాట. ఏంటంటే ఇది దాము దాము టూంబు ఎక్కడ ఉందన్నారు. అదిగోండి అక్కడ ఉందండి అంటే అది వెళ్ళిపోదాం అన్నాడు. బాబు ఏంటంటే బాబు వెళ్ళిపోదాం అంటే వెళ్ళిపోదానండి అన్నాడు. అలా మాట. ఆయన ఏంటంటే దేన్ని ఆలోచించడు. పైగా మేము ఎక్కడికెక్కడ దూరం ఎయిట్ అవర్స్ నైన్ అవర్స్ కారులో జర్నీలు చేసాం. పైగా ఆయన పడుకోరండి, కారులో ఎడిటింగ్ చేస్తూ ఉంటారు, రూమ్కి వచ్చి ఎడిటింగ్ చేస్తూ ఉంటారు. లైక్ ఖాళీ టైంలో తింటా తిండి అనేది మర్చిపోతారండి. ఏదో విషయం పక్కన నేను చెప్తాను, తిండి అనేది మర్చిపోతారు ఆయన. ఆయనతో మనం ఉంటే కడుపు కాలిపోతుంది చెప్పాలంటే. నిజంగా చెప్తున్నానండి బాబు. ఏంటంటే మార్నింగ్ ఆయన దగ్గరికి వెళ్ళామనుకోండి అడగలేము, ఎందుకంటే ఆయనేమో కష్టపడి కష్టపడి అలాగా వీడియోలు చేస్తూ ఉంటే ఓ పక్కన మాకేమో కడుపులో నొప్పి, ఏంటంటే దేవుడా ఈయన ఎప్పుడు ఆపుతాడు రా బాబు, వెళ్ళి ఏదైనా తినేద్దామని. కాకపోతే అలా మాట, అంత హార్డ్ వర్క్ చేస్తాడు ఆయన. సో ఇలాంటి వ్యక్తి సింపుల్గా చిన్న చిన్న వ్యూస్ కోసం, అంటే ఒక ఐదు వందలు ఐదు వందలు అదే వెయ్యి రెండు వేల యాళ్ళు రావ అంటే వెయ్యి డాలర్ రెండు వేల డాలర్ల కోసం సో ఒక రెండు మూడు వీడియోలు ఒకళ్ళ మీద చేశారు అంటే ఈ ఈ దీని మీదే పద్ధతిగా అలా దీని మీద ఇలాగే మనీ రావడం కోసమే చేశాడంటే నేను నమ్మనండి. ఎందుకంటే ఆయన మనీ గురించి అంత వాల్యూ ఇచ్చే మనిషి కాదు. ఆయన ఇచ్చే వాల్యూ అంతా ఒకటే, ఇది కాంటెంట్. ఇప్పుడు భయా గారు భయా యాదవ్ గారు చూద్దాం. ఆయన వాల్గింగ్ చూస్తూ ఉంటాను, ఆయన విలాగ్స్ చూస్తూ ఉంటాను. ఎలా ఉంటాయండి బాబు అసలు ఆ కొండలో ఎలా ఎలా ఎక్కేస్తారు. నేను ఒక రకమైన బై బైక్ రైడర్నే. అయితే ఆయన చూసి నేర్చుకుంది ఇది. నా వీల్ నా వీలాగ్స్ చూసుంటారు కొన్ని bike riding bike riding views కూడా ఉన్నాయి యాక్చువల్లీ నా దాంట్లో. ఆయన చూసి నేర్చుకున్న ఇవి ఏంటంటే ఏదో ఎక్కడెక్కడికి వెళ్తారండి బాబు అసలు. ఈ అమెజాన్ ఫారెస్ట్ ఏంటి, ఆ రోడ్లు ఏంటి అది అసలు మనుషులు నడవడానికి కూడా సరిగ్గా ఉన్న రోడ్లు. ఈయన బండేసుకెళ్ళిపోతాడు అక్కడికి, ఎత్తు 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 కొండలు ఎక్కేస్తాడు, ఎక్కడెక్కడ నీటిలోంచి వెళ్ళిపోతాడు. ఏంటో ఆ బండేదో ఏదో సూపర్ బైక్లా నడుపుతాడు ఆయన. సో అవి చూసి ఏమనిపించింది అంటే, అబ్బా ఇలాంటి వ్యక్తితో ఒకసారి ఎప్పుడన్నా బండి నడపాలని చెప్పేసి జీవితంలో అనుకునేవాడిని నేను. అలా అలాంటి వ్యక్తి ఈయన. సో ఈ ఇద్దరి దగ్గర నుంచి మంచిగా నేను నేర్చుకున్నది ఏంటంటే హార్డ్ వర్క్ అండి. వీళ్ళిద్దరూ హార్డ్ వర్క్లో ఒక రేంజ్లో ఉంటారు, హార్డ్ వర్క్ పిచ్చే చేస్తారు. కానీ అన్వేష్ గారిని నేను దగ్గరుండి చూశాను కాబట్టి ఆయన హార్డ్ వర్క్ నేను ఇంకా ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే కళ్ళారా చూశానండి బాబు. ఆయన ఫుడ్ తిండో ఏమి తిండో, తనకి ఆకలి అంటే ఒకటేనండి, కాంటెంట్. అది అయ్యే వరకు నిద్రపోడు, తను నిద్రపోడు, మమ్మల్ని నిద్రపోనివాడు. ఆయన చెప్పాడు మరి స్టార్టింగ్ అన్నాడు, రాజేష్ గారు మీరు నాతో ఉండేటట్టయితే కన్ఫర్మ్ చేసుకోండి, మీరు నిద్రాహారాలు లేకుండా ఉండాలంటే. నేను అనుకున్నాను ఏంటో ఇలాగ అనేస్తారు అనుకున్నాను, కానీ రాడ్డు అసలు మామూలుగా కాదు చెప్తున్నాను కదండి. సో అలా ఉంటుంది ఆయనతోటి. సో వీళ్ళిద్దరి మధ్య కాంట్రవర్సీ ఏంటి అసలు నాకు అర్థం కాలేదు. ఏంటంటే స్టార్టింగ్లో వీళ్ళ మా ఫ్రె మా కొంతమంది తెలిసిన చిన్న సబ్స్క్రైబర్స్ నాకు పంపించారు, అన్న చూడన్నా వాళ్ళిద్దరు ఏదో అవుతుందంటే ఏమవుతుందని చెప్పేసి చూశాను అనమాట. స్టా అదే ఇది బైక్స్ గురించి, ట్రావెలింగ్ గురించి ఎన్ని ఎన్ని ఉన్న వీడియోస్. ఎందుకంటే మాకు ఇంత చిన్న యూట్యూబర్లం అండి, మాకేం తెలుస్తాయండి ఇవన్నీ. సో ఆయన ట్రావెలింగ్ చేసిందంతా మే నేనైతే అనుకున్నాను ఆయన అమెరికా వెళ్ళాడు బైక్లో అది ఇది ఇవన్నీ అనుకున్నాను, మరి నేనైతే చూసినాయి. అయితే ఈయన ఈయన ఎలా చెప్పేసరికి నేను అది ఇది కాంట కన్ఫ్యూజ్ అయిపోయాను. కాకపోతే ఒక్కటి మాత్రం గమనించానండి, ఇద్దరు హార్డ్ వర్క్ అయితే సూపర్ ఉందండి. అయితే ఇంకా ఇంకో వీళ్ళిద్దరి విషయంలో కాంట్రవర్సీగా ఉన్నది ఏంటంటే అది బెట్టింగ్ యాప్లు ఇవ్వండి. నేను మాత్రం దాన్ని సపోర్ట్ చేయనండి, బెట్టింగ్ యాప్ మాత్రం సపోర్ట్ చేయనండి. వా భయ్యా యాదవ్ గారి వీలో అది భయ్యా యాదవ్ గారి బైక్ లాగ్స్ అయితే నేను పెద్ద ఫ్యాన్ అండి. ఆయన చేసే ఆ స్టంట్స్ అవి చూసి బాగా పిచ్చెక్కేస్తుంది. పైగా అంతంత బాధల్లో కాలు ఇరిగిపోయి అయ్యి ఇరిగిపోయి చేస్తూ ఉంటే నాకు ఆయన ఆయన మీద ఎంతో రెస్పెక్ట్ అండి నాకు. కానీ మీరు ఆ రెస్పెక్ట్ని ఒకవేళ ఈ బెట్టింగ్ యాప్స్గా అనుకుంటే మాత్రం నా వల్ల కాదండి. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ మాత్రం నేను సపోర్ట్ చేయను. ఆయన చెప్పారు, ఆయనకి ఆడమన్నారు, అది నాకు తెలియదు ఆ విషయాలు. ఏంటంటే నేను మ్యాక్సిమం ఆయన చూసేది వీలాగ్స్ అదే ఇవి యూట్యూబర్గానే చూస్తానండి. ఇంకా బెట్టింగ్లు వాటికి నా వల్ల మా నేనైతే సపోర్ట్ చెయ్య దానికి. ఒక చిన్న విషయం చెప్తానండి, మా మెడికల్ ఫీల్డ్లో చెప్తారు ఏంటంటే ఒక కందిరేగ ఉంటుందండి. కందిరేగ మీకు తెలిసి ఉంటుంది, నల్లగా ఎంత ఉంటుంది, పెద్ద దున్నపోతులాగా ఎంత ఉంటుంది. అదేంటంటే పెద్ద పెద్ద చెట్లు అట్లా కన్నాలు ఎట్టేసుకుని లోపలికి వెళ్ళిపోద్ది, అంత స్ట్రాంగ్ అది. అదేం చేద్దంటే ఫ్లవర్ ఉంటుంది చూడండి, ఫ్లవర్లోంచి మకరందం వస్తుంది, అదే నెక్టర్. నెక్టర్ వచ్చినప్పుడు జస్ట్ అలాగా లోపల వాళ్తే ఈవినింగ్ వాళ్తుంది అన్నమాట. వాళ్తే అది ఈవినింగ్ ఏమవుతుంది, ముడుచుకుపోద్ది. అలాగా ముడుచుకుపోతే అది ఈవినింగ్ లోపలే చచ్చిపోతాయి. ఎందుకంటే ఆ మకరందానికి తాగేసిన వాళ్ళలాగా లోపల ఉంటాయి అన్నమాట, చచ్చిపోతాయి. సో ఏంటంటే ఇక్కడ ఇది వ్యసనాలు అనేవి హ్యూమన్సే కాదండి, అందరినీ నాశనం చేస్తాయి. అది హండ్రెడ్ పర్సెంట్ అండి, నేను చెప్తున్నానండి, అది హండ్రెడ్ పర్సెంట్. అది అది చాలా పెద్ద తప్పు అండి. ఏంటంటే వ్యసనాలు అనేది మాత్రం దూరంగా పెట్టండి. ఇద్దరి దగ్గర నుంచి మంచిగా మనం నేర్చుకోగలిగేది మనం నేర్చుకుందాం, మనం చేయగలిగేది మనం చేద్దాం, అంతే. అంతవరకు ఒక సబ్స్క్రైబర్గా నేను ఒక ఆడియన్స్గా చెప్తున్నానండి, మీరు చేసే వర్క్ని అండి మేము చూసి ఎంతో నేర్చుకుంటాం, ఏ ఎంతో ఇన్స్పైర్ అవుతాం. ఆయన అన్వేష్ గారు చెప్తూ ఉంటారు, ఒరే మీరు ఎలా చదవండి రా, యువతకి ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అని ఆయన చెప్తున్నారు, అది చూస్తూ ఉంటాను. ఈయనేమో ఇలా మౌంటైన్స్కి ఇలా క్లైంబింగ్ చేస్తా, ఓకే నేను ఇలా చేస్తున్నాను ఇలా చేస్తున్నా అంటే ఆ అడ్వెంచర్స్ని చూస్తాను. సో ఇవన్నీ చూస్తా ఎదుగుతాం మేము. సో మీరు ఇది ఇంకా ఈ ఫ్యాన్స్ అందరూ వచ్చేసి ఇంకా బెట్టింగ్ యాప్లు అది ఇది అంటే మాత్రం నేను సపోర్ట్ చేయనండి. బెట్టింగ్ యాప్స్ మాత్రం సపోర్ట్ చేయను. భయ్యా యాదవ్ గారు మిమ్మల్ని అయితే మనస్ఫూర్తిగా నేను చాలా ఇష్టపడతానండి, కానీ బెట్టింగ్ యాప్ మాత్రం నేను సపోర్ట్ చేయనండి దీనికి నిజంగా. ఎందుకంటే ఇలాంటి వ్యసనాలకు మాత్రం దూరంగా ఉండటం మనకు మంచిది, అది మాత్రం నిజమండి. ఇంకా దానికి మించి ఏం చెప్తామండి మామూలుగా. సో యాజ్ ఏ ఇన్ఫ్లుయెన్సర్గా అండి నా అభిప్రాయం ఏంటంటే, మనం ఒక అంటే మన పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ నేను కాదండి, మీరు మీరు పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్, నేను ఒక చిన్న ఇన్ఫ్లుయెన్సర్ని. సో మీ ఇలాంటి పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ దగ్గర నుంచి మేము చాలా నేర్చుకుంటామండి. ఎందుకంటే ఏదన్నా మీరు ఏదన్నా చేస్తే దాన్ని మేము ఫాలో అవుతాం, నిజంగా చెప్తున్నానండి. మీరు ఏమన్నా చేస్తే ఖచ్చితంగా ఫాలో అవుతాం. మీరు ఏదన్నా చూపించి ఓకే ఇది బాగుందిరా అంటే మేము దాని వెనకాల పడతామండి, నిజంగా చెప్తున్నామండి. సో నాకంటూ ఒక చిన్న ఫ్యాన్ బేస్ ఉంది. ఒకవేళ నేను ఏదైనా చెప్పాను అనుకో వాళ్ళు వింటారండి కొంతవరకు. ఏంటంటే ఇలాగా సమాజానికి మనం ఏమి చేయాలి అంటే మనం ఏదన్నా మంచి చెప్దాం, మంచిగా ఏదన్నా ఇలా చేయండిరా ఇలా చేయండిరా ఈ దారిలో వెళ్ళండిరా, ఇది మనం చెప్తే మనకి మనకి ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఉంటుందని చెప్పేసి నా అభిప్రాయం అండి. దాని మించి ఏం లేదు. మీరు మాత్రం నా మీద కోపం మాత్రం తెచ్చుకోకండి. భయ్యా యాదవ్ గారు మీరంటే చాలా ఇష్టం అండి నాకు. నేను మొన్న కూడా మిమ్మల్ని చూసి ఆ వీడియో చేశానండి, నేను నిజంగా చెప్తున్నాను. ఇప్పుడు కూడా మిమ్మల్ని ఫాలో అయ్యే ఒక సబ్స్క్రైబర్ అండి నేను కూడా. ఇంకా అన్వేష్ గారు అయితే నేను చెప్పక్కర్లేదు, మీ మిమ్మల్ని మిమ్మల్ని నా గురువులా చూస్తాను నేను, అంతవరకు ఉంది నాకు. సో నా ఉద్దేశం ప్రకారం యాజ్ ఏ ఇన్ఫ్లుయెన్సర్గా మనం సమాజానికి ఒక హెల్ప్ చేద్దాం. ఇంకా ఈ ఈ ఈ యాప్స్, బెట్టింగ్ యాప్స్ మనకు వద్దనిపిస్తుందండి, అంతే ఇంకేం కాదు నా నా అభిప్రాయం. ఈ బెట్టింగ్ యాప్స్ ఆ విషయం మాత్రం మనకు వద్దండి. ఏదన్నా మంచి హెల్ప్ చేద్దాం, ఏదన్నా ఏదన్నా తప్పు అయితే సరిదిద్దుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే మనం mother India, of course freedom of speech, మనం ఏదైనా మాట్లాడవచ్చు. సో మనం మాట్లాడే విషయంలో ప్రతిదీ ఇన్ఫ్లుయెన్సర్గా ఒక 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 పది మందికి ఇన్ఫ్లుయెన్స్ అయితే మంచిగా ఇన్ఫ్లుయెన్స్ అయితే అది మనకు చాలా మంచిదండి. సో నా ఉద్దేశం అయితే ఇదేనండి, ఇంకేం లేదు. నాకు బ అన్వేష్ గారు అన్న చాలా ఇష్టం అండి. ఆయన అంటే చాలా ఇష్టం అండి ఆయన అంటే నాకు. ఇంకా భయ్యా యాదవ్ గారు అంటే చాలా రెస్పెక్ట్ ఉందండి నాకు ఆయన అన్న కూడా. ఎందుకంటే వీళ్ళిద్దరినే నేను ఎక్కువ ఫాలో అయ్యేది వీళ్ళిద్దరినేనండి. ఎందుకంటే నా నాది నా వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతాయి, వీళ్ళిద్దరి స్టైల్లోనే ఉంటాయండి నా వీడియోస్ అది. సో మిమ్మల్ని చూసి నేను ఇన్ఫ్లుయెన్స్ అయింది ఇదండి. సో మనల్ని చూసి ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ అవ్వాలి, మంచిగా ఇన్ఫ్లుయెన్స్ అయితే అది మంచిదని చెప్పేసి నా ఉద్దేశం, అంతే, ఇంకేం కాదండి. కానీ మీకు చెప్పేది ఏంటంటే వ్యసనాలు మాత్రం అలవాటు పడకండి. ప్రతీది వ్యసనమేనండి. సిగరెట్ దగ్గర నుంచి, మందు దగ్గర నుంచి, ఆఖరికి మనం ఇది బెట్టింగ్స్ కానీ ఏదైనా అది ఏది మనకి వ్యసనాలకు మాత్రం అలవాటు పడకండి. సో ఇదేనండి నేను చెప్పేది. మనం హెల్తీగా ఉందాం, ప్రపంచానికి హెల్తీగా ఉంచుదాం, ఇంకా మన దేశాన్ని ఎదరికి తీసుకెళ్దాం. సో నా నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. కానీ ఈ వీడియో చేయడానికి గల కారణం మాత్రం ఇదేనండి, మీకు నా నా అభిప్రాయం చెప్పడానికి మాత్రమే. సో నన్ను మాత్రం టార్గెట్ చేయకండి, సారీ అండి, ఏమనుకోకండి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీరు ఏమన్నా మీరు ఏమన్నా నాకేమన్నా సజెషన్ ఇవ్వాలనుకుంటే, ఆడియన్స్ మీరు ఏమన్నా ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా ఇవ్వండి. నేను ఒకవేళ నేను మాట్లాడింది నా తప్పు అయి ఉంటే మాత్రం క్షమించండి. సో అంతవరకు నెక్స్ట్ వీడియో వరకు మళ్ళీ కలుద్దాం. అంతవరకు జై హింద్. మీ రాజేష్.